హలో హాయ్ అండి, నేను మీ సువర్ణని. ఈరోజు ఒక వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. అది ఏమిటంటే, మేము మొన్న శ్రీశైలం వెళ్ళాం. శ్రీశైలం వెళ్ళినప్పుడు గంగమ్మ తల్లిని దర్శించుకోవడానికి వెళ్ళాము. పాతాళలోకం పాతాళలోకంలోని గంగమ్మ తల్లిని దర్శించుకోవాలంటే ఈ ముందుగా ఈ అమ్మవారిని దర్శించుకోవాలి. ఈ అమ్మవారిని దర్శించుకొని ఈ అమ్మవారి దగ్గర నుంచి సుమారుగా పాతాళలోక గంగని దర్శించుకోవాలంటే ఎనిమిది వందల మెట్లు చిల్లర ఉంటాయంట. అట్లా ఒక్కళ్ళు ఇద్దరిని కాదు, అక్కడ అమ్ముతున్న కొబ్బరికాయలు అమ్ముతున్న ఆ సర్కిల్లో ఉన్న వాళ్ళని మేము అడిగాం. ఎనిమిది వందల లోపు మెట్లు ఉంటాయంట, నిటారుగా ఉంటాయి. ఆ అమ్మ పాతాళలోకంలో ఉన్న ఆ గంగమ్మ తల్లిని దర్శించుకోవాలంటే ప్రతి ఒక్కరు భక్తితోని చేరుకోగలుగుతారు, సామాన్య వాళ్ళు చేరలేరన్నది అక్కడ ఒక మాట. అయితే ఈ అమ్మవారిని దర్శించుకొని మరి ఆమెను పూజించాలి అని ఎలాగ పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు ఉంటారు, ఎలా వెళ్ళాలి అనే ఆలోచన ఒకటి ఉంటే ఈ అమ్మవారి దగ్గరికి వెళ్ళటానికి రోప్ వే ఉంది. ఆ రోప్ వేలో వెళ్ళి పడవలో వెళ్ళి మనం గంగమ్మ తల్లిని దర్శించుకోవచ్చు. గంగమ్మ తల్లిని దర్శించుకోవాలంటే వెళితే అభ్యంగ స్నానం చేయాలి, లేకపోతే శిరస్సున నీళ్లు చల్లుకోవాలి. ఇది నాకు తెలిసిన శాస్త్రం. నా నా యొక్క మాట తప్పుగా ఉంటే మీరు క్షమించాలి. ఇక ఈ పక్కన వెళ్తున్నప్పుడు ఎడమ వైపు ఆంజనేయ స్వామి దర్శనమిస్తారు. ఆంజనేయ స్వామికి పక్కనే సీతారాముల వారి గుడి ఉంది. ఈ ఇద్దరు గుడులు పాతాళలోక గంగకి వెళ్ళేటప్పుడు మనకి ఈ రెండు ఆలయాలు మనకు దర్శనమిస్తాయి. ఇవి చూడదగ్గ ఆలయాలు. ఇక మేము వచ్చి అకామిడేషన్ రెడ్డి సంఘంలోని మేము అకామిడేషన్ తీసుకున్నాం. ఇది మన భోజనశాలకు ఉచిత భోజనశాల దారి ఇది. ఈ దీని ద్వారా వెళ్ళి భోజనం చేసి వచ్చేవాళ్ళు. ఇక ఇది పోతే ఇది సర్కిల్. ఈ సర్కిల్ నైట్ పదింటప్పుడు తీసామంటే వీడియో పదింటప్పుడు ఒకవైపు శివుణ్ణి దర్శించుకునే రూటు, ఒకవైపు బస్ స్టాండ్, ఒకవైపు పాతాళలోక గంగ దారి వైపు, ఇంకోవైపు బస్ స్టాండ్ ఏదో ఉంది, అది మర్చిపోయినా. ఇక ఇకపోతే ఇక్కడ శివునికి వెళ్ళే ఆలయానికి వెళ్ళేటప్పుడు శివునికి ఎదురు కూడా రోడ్డు మీద నందీశ్వరుడు పెద్ద సైజులో ఉంది. ఈ నందీశ్వరుడి దర్శ నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, మెసేజ్ ఇవ్వండి, ఫాలో అవ్వండి, subscribe చేసుకోండి ప్లీజ్. అందరికీ నా యొక్క విన్నపం.
గణపతి బప్పా మోరియా జై బుజ్జు గణపతి బప్పా మోరియా గణపతి బప్పా జై బోలో గణేష్ మహారాజుకి జై. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం.
మీరు కొంచెం పక్కకు
ఇదే ఇంకా పాలధార పంచదార ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు, వస్తాయి. అందుకనే ఇవి పాలధార పంచదార అంటారు. స్టార్టింగ్ ఎవరికి కనిపించదు,
అదే ఇక్కడ నుంచి
వస్తాయి.
మీరు దిగండి. ఆంటీ అవుతుంది.
ఇప్పుడు బోటింగ్ ప్రయాణం అది బ్రిడ్జి వరకు వెళ్ళి తీసుకోవాలి వస్తుంది. అందరం ఇందులో దిగుదాం. మాకు లేట్ అవుతుందని. ఇటు తిరుగు. అటు కాలు ఇటు కాలు వేసుకో. ఇటు తిరుగు. ఇటు తిరుగు మున్ని కొద్దిసేపు. ఇందా.
నమస్కారం సార్. లేదు, కొన్ని అటు సైడ్ నుంచి టెంపుల్ సైడ్ నుంచి వచ్చి అట్లా పోతున్నాం సార్ మేము ఇట్లా పైన.
దేవుడు వస్తుంది.
అట్నే నిలబడు.
పొట్టి పొట్టి
మున్ని మున్ని ఫస్ట్
శ్రీరామ
ఇట్రా మున్ని, ఇటొచ్చి.
శ్రీ.
కలర్ ఫ్లవర్స్ బాగా కనిపిస్తున్నాయి. ఓకేనా? ఇప్పుడు వస్తుందా? అట్లనే పట్టుకుంటే ఎంతసేపు అయినా వస్తుంది.
లేకపోతే వాళ్ళు చెప్పింది నాకు కూడా అర్థం కాదు.
పేరేముంది అబ్బాయిది?
మోహన్ కృష్ణారెడ్డి.
నాన్న మోహన కృష్ణారెడ్డి. జాతక బలం ఉంటుంది చూడు.
కరెక్టేనా చెప్పేదా? ఓ అబ్బాయి జాతక బలములో వచ్చిన ప్రశ్న కూడా శ్రీ ఆంజనేయుల స్వామి, రెండోది కూడా శివయ్య వచ్చాడు. కానీ ఒకటి ఈయన జాతకం చెప్పాలంటే కూడా అమ్మా నాన్న కూడా వరజాతకుడే తల్లిదండ్రులకి. కానీ ఒకటి అమ్మంటే ప్రేమ, నానంటే గౌరవమే, కానీ స్నేహానికి ప్రాణం ఇచ్చేవాడే. కానీ ఒకటి అతికి మించిన సావాసం చేయకూడదు, కానీ చేశాడంటే చాలా దెబ్బతింటాడు. కానీ ఒకటి రాత పరంగా అంటే చదువు పరంగా, కానీ ఆయనకు కరెక్ట్ గా ఒక పదిహేను పదహారు పైన విద్య మీద దీక్ష పెడతాడు. ఆ చదువును కూడా అనుకోకుండా సాధిస్తాడు. తల్లిదండ్రులు కూడా పెద్దగా ఉండి చదవడు, బయట స్థానానికి రాత రాస్తాడు. దానివల్ల మంచి జాతకుడు అవుతాడు. కానీ అబ్బాయి కూడా తలనీలాలు ఇచ్చేశారు, శనిటయాలు కూడా కొన్ని పోయాయి. కానీ నలుపు వస్త్రాలు కట్టవాకండి,
వేయము
కలిసి రాదు. రెండోది ఏంటంటే అబ్బాయి పేరు మీద కొన్ని అన్నదానాలు కానీ కొన్ని అర్చనలు కానీ చేయించండి, బాగుంటుంది.
అసలు వేయము.
కానీ ఒకటి పదహారు పదిహేను కాంచి ఇరవై లోపల మాత్రం మంచి ఫ్యూచర్ లో ఉంటాడు, అంటే రాతపూర్వకంగా ఉంటాడు. ఇరవై నుంచి అరవై లోపల మంచి అభివృద్ధిని సాధిస్తాడు, గవర్నమెంట్ సొమ్ముని తింటాడు. అమ్మ నాన్న కూడా మంచి పేరు తెస్తాడు. కానీ ఇబ్బంది ఏమీ లేదు, దైవాన్ని నమ్మండి, బాగుంది. చెడ్డ టయాలు చెడ్డ గ్రహాలు లేవు, కానీ ఇక జరగాల్సిన టైం మాత్రం బాగుంటుంది. మేనరికంలో కళ్యాణం చేయగాకండి, అదేందా. కానీ ఒకటి అబ్బాయి జాతక బలంలో కూడా మంచి జాతకుడిగా సాధిస్తాడు. కానీ ఒకటి సూర్య నమస్కారం చేసుకుంటే మంచిది. సూర్యుడికి ఎదురుగా ముఖం అర్థం చేయకుండా సూర్య నమస్కారం చేసుకుంటే బాగుంటుంది. ఎడమ చేత్తో కొట్టవాకండి. మీరు తల్లిదండ్రులు మాత్రం ముఖం కడుక్కోకుండా బాబుని మాత్రం తిట్టవాకండి.
మున్ని మున్ని ఫస్ట్
శ్రీరామ
ఇట్రా మున్ని, ఇటొచ్చి.
శ్రీ.
నేను నిలబడు.
అంతే. సాక్షి గణపతి ఆలయానికి వచ్చాము ఇప్పుడు. శ్రీశైలంలో ఉన్న సాక్షి గణపతి ఆలయం. ఇప్పుడు వినాయకుడు బొజ్జ గణపతి కాడికి వచ్చి మనం మేము సాక్ష్యం చెప్పాలి ఏమని, పరమశివుణ్ణి దర్శించుకున్నాం మేము, నువ్వే సాక్ష్యం తండ్రి అని గణపతి బుజ్జ గణపతికి మేము ఒక మరొకసారి గుర్తు చేసి ఒక మాట చెప్పి వెళ్ళాలి మేము సాక్షి గణపతికి. గణపతి బప్ప బోలియా జై బుజ్జు గణపతి బప్ప బోలియా గణపతి బప్ప జై బోలో గణేష్ మహారాజ్ జై. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏక. ఇది బిల్వపత్రం చెట్టు. నాగలేఖంలో నాగదేవత ఎంతమంది ఉన్నారు. కటకేశ్వర స్వామి ఆలయానికి ముందున్న మరి మారేడు చెట్టు చుట్టూతో నాగేంద్ర స్వామి విగ్రహాలు.
మీరు కొంచెం పక్కకు.
ఇదే ఇంకా పాలధార పంచదార ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు, వస్తాయి. అందుకనే ఇది పాలధార పంచదార అంటారు. స్టార్టింగ్ ఎవరికి కనిపించదు,
అదే ఇక్కడ నుంచి
వస్తాయి.
మీరు దిగండి.
ఆంటీ అయిపోయింది.